Hi everyone, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit women and child clinic, Kompally. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కరోనాలో న్యూ వేరియంట్. చాలామందికి తెలుసు, న్యూస్ ఛానల్స్లో చూసే ఉంటారు. jn dot one అనేది covid new variant అనేది చాలా వరకు కలకలం రేపుతూ ఉంది. సో దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. jn dot one అనేది ఒమిక్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వేరియంట్. దాంట్లో సింగిల్ స్పైక్ మ్యూటేషన్ ద్వారా ఈ వేరియంట్ అనేది వచ్చింది. సో ఎందుకు ఈ వేరియంట్ని సిడిసి కానీ WHO కానీ సిగ్నిఫికెంట్గా చెప్తున్నాయంటే దీని స్ప్రెడ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. సో ఏ దానికన్నా కూడా స్ప్రెడ్ అయ్యే ఎబిలిటీ ఏదైతే ఉంటుందో ఈ వైరస్ యొక్క ఎబిలిటీ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వరల్డ్ పాపులేషన్లో చూసుకున్నట్టయితే nearly three to four percent ఈ jn dot one అనే వేరియంటే కోవిడ్లో ఎక్కువ ఉంటా ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే covid అనేది ఇంకా ఇప్పటి నుంచి ఒక ఎండమిక్ డిజీజ్ లాగా ఎవ్రీ వన్ ఇయర్కి, సిక్స్ మంత్స్కి, టూ ఇయర్స్కి ఒకసారి మన మధ్యలోకి వస్తూనే ఉంటుంది అనేది మనం తెలుసుకొని ఉండాలి. అలాంటిది వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనేది చాలా ముఖ్యం. అండ్ ఎలాంటి సిమ్టమ్స్, సైన్స్ ఉన్నప్పుడు మనము వెంటనే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఈరోజు తెలుసుకుందాం. సో ఈ jn dot one అనేది ఒమిక్రాన్లో ఒమిక్రాన్ ఫ్యామిలీకి చెందిన ఒక వేరియంట్. దీని స్ప్రెడ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. దీనిలో సిమ్టమ్స్ వచ్చేసేసి మెయిన్గా కోల్డ్, కాఫ్, ఫీవర్ ఉండడము, సోర్ త్రోట్ ఉండడము, అండ్ దీంట్లో కూడా మనకు టేస్ట్ ఉండకపోవడము, స్మెల్ తెలియకపోవడము, ఇవన్నీ చూస్తూ ఉన్నాము. పిల్లల్లోనూ అండ్ పెద్దల్లోనూ ఎవరైతే geriatric age group and pediatric age group ఉంటుందో వీళ్ళల్లో మాత్రము కొంచెం సివియారిటీ ఉంది అని ఇప్పుడు చెప్తున్నారు. బట్ ప్రాపర్ మనకు ఇంకా ఏవైతే స్టాటిస్టిక్స్ ఉన్నాయో అవి ఇంకా గవర్నమెంట్ తరఫు నుంచి మాత్రం మనకు రాలేదు. దీని స్ప్రెడ్ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంది. సో కోల్డ్, కాఫ్ ఉండి, ఫీవర్ ఉండి, సోర్ త్రోట్ ఇలాంటి సిమ్టమ్స్ ఈ సీజన్లో కానీ మీకు ఉన్నట్టయితే పిల్లల నుంచి అండ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాటిన పెద్దల నుంచి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో ప్రివెంటివ్ మెజర్స్ ఎలాంటివి తీసుకోవాలి? సేమ్ నార్మల్ covid లాగానే ఇది కూడా త్రూ డ్రాప్లెట్స్, ఎయిర్ ద్వారానే స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి త్రీ లేయర్డ్ మాస్క్ పెట్టుకోవడం, కుదిరితే ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ పెట్టుకోవడము, అండ్ ప్రాపర్గా శానిటైజర్ చేసుకోవడం, హ్యాండ్ వాష్ చేసుకోవడము, తినే ముందు, తిన్న తర్వాత, లేదంటే ముక్కు, చెవి, నోరు ఏదైనా రంధ్రాల్లో మీరు చేయి పెట్టకుండా అవాయిడ్ చేసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడంతో covid ఇన్ఫెక్షన్ రాకుండా మనము ప్రివెంట్ చేసుకోగలుగుతాము. ఒకవేళ మీకు సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నట్టయితే మాత్రము ఐసోలేషన్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. పిల్లలకి దగ్గరగా పడుకోకపోవడం అనేది ఇంపార్టెంట్. చిన్న పిల్లల్లో మెయిన్గా ఈ డిజీజ్తో నిమోనియాస్ రావడము అండ్ వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి అది ఎఫెక్ట్ కావడం అనేది చూస్తూ ఉంటాము. సేమ్ లైక్ covid, దీనికి కూడా స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్. జ్వరం వస్తే జ్వరానికి మందు ఇవ్వడము, కోల్డ్ కాఫ్కి మెడికేషన్స్ ఇవ్వడము అండ్ రెగ్యులర్గా వీళ్ళ వైటల్స్ అవి చెక్ చేసుకోవడం జరుగుతుంది. వీటిలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటి ప్రివెన్షన్. సో ప్రివెన్షన్ ఎప్పుడైతే మనం జాగ్రత్తలు తీసుకుంటామో దాని ద్వారానే మనం ఈ జేఎన్ డాట్ వన్ అనే ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అండ్ కొంతమంది పేరెంట్స్ వ్యాక్సినేషన్ వేసుకొని వాళ్ళు ఉంటారు, ఎందుకంటే పిల్లలకి వ్యాక్సినేషన్ అవైలబుల్ లేదు కాబట్టి. పెద్దవాళ్ళు ఎవరైతే వ్యాక్సినేషన్ వేసుకోలేదో వాళ్ళు తప్పకుండా వేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ కాంటాక్ట్ మీరు బయటకు వెళ్ళేసి వచ్చి ఇంట్లో ఇన్ఫెక్షన్ తెస్తారు కాబట్టి. ఒకవేళ మీకు వైరస్ లోడ్ ఎక్కువగా లేదు, మీరు ఆల్రెడీ ఇమ్యూనిటీ మీకుంది అంటే పిల్లలకి రావడం అనేది చాలా తగ్గుతుంది. ఒక వంద మంది ఉన్నారనుకోండి, దాంట్లో ఎప్పుడైతే ఫిఫ్టీ మందికి ఈ why vaccine అనేది ఉంటుంది అనుకోండి, ఆ మిగతా ఫిఫ్టీ మంది కూడా ఆటోమేటిక్గా ఈ వైరస్ నుంచి మేజర్ ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది. దాన్ని హర్డ్ ఇమ్యూనిటీ అంటారు. సో మెయిన్ అడ్వైజ్ ఏంటంటే ఎవరైతే పెద్దలు వ్యాక్సినేషన్ తీసుకోలేదో వాళ్ళు కంపల్సరీ తీసుకోవాలి అండ్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసము హిట్ టీవీని ఫాలో కండి.